హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. పెన్షనర్లకు గుడ్ న్యూస్, ఏకంగా పదివేలకు పెంచిన సర్కార్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సామాజిక భద్రతా పథకం అటల్ పెన్షన్ యోజనలో కేంద్ర ప్రభుత్వం మార్పులు చేపట్టే అవకాశం ఉంది. ఇక ఈ పథకం కింద అందించే పెన్షన్ మొత్తాన్ని పెంచే అవకాశాన్ని కేంద్రం పరిశీలిస్తోంది. గ్యారంటీ పెన్షన్ మొత్తాన్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచాలని చూస్తోంది. ఈ పెంపు ద్వారా ప్రభుత్వ ఖజానాపై పడే భారాన్ని అంచనా వేస్తుందని సమాచారం. ఇక అటల్ పెన్షన్ యోజనను మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దటంతో పాటు గ్యారంటీగా ఇచ్చే మొత్తాన్ని పెంచేందుకు ఉన్న అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తుందని సంబంధిత వర్గాలు తెలిపినట్లు ఆంగ్ల పత్రికలో కథనాలు వస్తున్నాయి.
అసంఘటిత రంగంలో పనిచేస్తూ ఎలాంటి పెన్షన్ పథకాలను నోచుకోని వారి కోసం అటల్ పెన్షన్ యోజన పథకాన్ని రెండు వేల పదిహేను బడ్జెట్లో ప్రకటించారు. ఇక నెలకు వెయ్యి రూపాయల నుండి ఐదు వేల వరకు పెన్షన్ అందుతుంది. అంతేకాకుండా పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల మధ్య వయసున్న వ్యక్తులు ఈ పథకంలో చేరవచ్చు. అందుకు అనుగుణంగా నెల నెల చెల్లింపులు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ప్రస్తుతం ఈ పథకంలో ఆరు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది చేరారు. ఇక రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలోనే ఒకటి పాయింట్ ఇరవై రెండు కోట్ల మంది ఈ పథకంలో చేరారు. Pension fund regulatory and development authority ఈ పథకం ప్రారంభమైన తర్వాత తొలిసారి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులోనే ఎక్కువ మంది ఇందులో చేరారని పిఎఫ్ఆర్డిఏ చైర్మన్ దీపక్ మొహంతి ఇటీవల పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పథకం కింద అందిస్తున్న మొత్తం భవిష్యత్ అవసరాలకు చాలవు కాబట్టి ఈ మొత్తాన్ని పెంచాల్సి ఉందని పిఎఫ్ఆర్డిఏ కూడా అభిప్రాయపడింది. ఇక ఈ నేపథ్యంలో పెన్షన్ మొత్తాన్ని పెంచే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక జూలై ఇరవై మూడున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే బడ్జెట్లో ఆ మేరకు ప్రకటన వెలువడనుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.